ఆ గ్రూప్ ఫోటో తీసుకుని వెళ్దాం. అన్న, అలా గ్రూప్ ఫోటో తీసుకుని ఆగు. మేడం అటు పక్కకి వెళ్తాను, వెళ్ళిపోతాను అని. మేడం వెళ్ళిపోతారు మళ్ళీ, ఎందుకని అటు వెళ్తున్నా, అటు అంత పిరుగులో కాకుండా ఫ్రీగా వెళ్తారు అందుకని. ఫోటో బాబు, ఈ కొబ్బరికాయలు కొట్టడం సరిపోయింది. మరి కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు. మేడం నా ఇటు చూడండి. నేను చెప్తున్నా, పెద్దలు చెప్తున్నా, అన్ని చూస్తున్నా.
మొన్న కూడా అదే పరిస్థితి.
అయిపోయింది.
నా పేట ఒకసారి విజిట్ చేద్దాం.
మొత్తం పక్కా టీడీపీ. అందరికీ తెలుసు. మన
హ్యాపీ చేసుకున్నా డబ్బులు
దాంట్లో వాళ్ళందరూ మా మమ్మల్ని అడుగుతున్నారు, పార్టీ వచ్చిన దాంట్లో దాంట్లో వర్క్ జరుగుతుంది, నువ్వెందుకు చేయలేకపోతున్నావు? అది
ఓకే మేడం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఐదో డివిజన్లో జోసఫ్ నగర్ కాలనీలో రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయల రోడ్డు, దానికి అనుబంధ రోడ్లన్నీ కూడా ఇవాళ వేసుకోవడం జరుగుతుంది. గతంలోనే రెండున్నర కోట్లకి పూర్తిగా ఈ డివిజన్లో తొంభై శాతం పాటు డ్రైన్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా ఎనిమిది కోట్ల వర్క్స్ కేవలం ఈ ఇరవై ఐదో డివిజన్లో మాత్రం చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నాము. మేము వచ్చి రాగానే ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్టాం. అందులో ప్రధానంగా డ్రైన్స్, రోడ్స్ అనేవి చాలా సర్వసాధారణమైన సమస్యలు. అందులో ఎవరు ఇప్పుడు దాకా పట్టించుకోని సమస్యలుగా మిగిలిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే వాటి మీద దృష్టి పెట్టి ఈరోజు ఎక్కడ కావాల్సిన ఇంటర్నల్ రోడ్స్తో కూడా అతి మారుమూలమైన రోడ్లు కూడా ఈరోజు దృష్టి పెట్టి ఈ డ్రైన్స్, అదే విధంగా ఈ రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కాంట్రాక్టర్ గారు ఇది వన్ మంత్లో ఈ రోడ్డు, ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ డివిజన్లో మిగిలిన వర్క్స్ ఏమైనా ఉంటే కూడా వాటిని పూర్తి చేసుకొని ఇప్పటికే తొంభై శాతం వర్క్స్ అన్ని కూడా ఇరవై ఐదో డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా మరిన్ని రెండు మూడు నెలల్లోనే మిగతా టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేసుకొని ట్వంటీ ఫైవ్ డివిజన్ అనేది ఇటు రోడ్లకి, డ్రైనేజీలకి ఏ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది. అవునండి, కొన్ని రోడ్స్లో రోడ్లు వేసుకునే హైట్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇంటర్నల్ రోడ్స్ అన్ని డౌన్ అవుతున్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే మరీ డౌన్ అయ్యి రేపొద్దున మళ్ళీ రైనీ సీజన్లో ఎక్కువ ఇబ్బంది కాకుండా మునిగిపోకుండా అవి కూడా హైట్ లేపుకొని ఇది లేదా కల్వర్ట్ వేసుకొని అన్నా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా వర్క్స్ని చెయ్యాలి అని చెప్పి మొత్తం కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ, అదే విధంగా మీరు అన్నట్టు ఈ స్థానికంగా ఒక స్కూల్లో కూడా విజిట్ చేయడం జరిగింది. స్కూల్లో కూడా ఇదే పరిస్థితి. ఇవి హైట్ అయిపోవడం వల్ల రోడ్స్, ఆ స్కూల్ ఆల్రెడీ డౌన్లో ఉండడం వల్ల వాటర్ స్టాగ్నేట్ అవుతూ లోపలికి వచ్చేస్తున్నాయని చెప్పడం జరిగింది. దాని మీద కూడా మేము దృష్టి పెట్టి త్వరలోనే ఈ మంత్ ఎండింగ్ లోపు ఫస్ట్ ఒక టెంపరరీ ప్రాసెస్గా డస్ట్ తోలిచ్చేసి కాస్త హైట్లో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్లో కూడా కొన్ని పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి. గత ప్రభుత్వ వైఫల్య విధి విధానాల వల్ల ఎన్నో వర్క్స్ ఆగిపోవడం జరిగింది. ఆ వర్క్స్ మీద కూడా దృష్టి పెట్టి త్వరలోనే వాటిని కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ డివిజన్ ప్రెసిడెంట్ గారి ప్రోద్బలంతో, గాల వెంకటేశ్వరరావు గారి ప్రోద్బలంతో ఈరోజు అక్కడ ఎన్నో ప్లేట్స్, గ్లాసులు, అక్కడ ఉన్న పిల్లలు మూడు వందల మంది అయితే సరిగ్గా వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి కూడా సరైన సౌకర్యాలు లేని పరిస్థితి ఉన్నప్పుడు ఆయన చొరవ తీసుకొని ఈరోజు వాటిని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయబోతూ ఉన్నారు. అలాగే బాత్రూమ్ డోర్స్ కూడా లేవు అని చెప్పి జిఎంసీ వారితో మాట్లాడి అది జెడ్పీ.